హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు కదండి. ఈరోజైతే ఒక మోడల్ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. అది అయితే ఎలాగో ఈ వీడియోలో అయితే చూసేయండి, ఓకేనండి. ఇదిగోండి, ఇలా అయితే నెక్కి మార్కింగ్ చేస్తున్నాను కదా, ఈ విధంగా అయితే ఇలా అయితే డిజైన్ చేశానండి. ఇది ఇల్లు మరి ఇది లోటస్ డిజైన్ అయితే కాదండి, నేను ఓన్గా దీన్ని ఇలా ట్రై చేద్దామని చెప్పి ఈ మోడల్ అయితే స్టిచ్ చేశాను. మీరు మళ్ళీ ఇలా ఉంటే బాగుండు, అలా ఉంటే బాగుండు అని మాత్రం చెప్పొద్దు. కాబట్టి ఇదైతే నా ఓన్ డిజైను, నేను ఇలా వేద్దామని చెప్పి వేశాను. చూడండి, ఇలా అయితే డ్రా చేసుకున్న తర్వాత క్యాన్వాస్ తీసుకున్నాను. ఇదిగోండి, ఇలా అయితే ఈ ఎక్స్ట్రా లోపలికి వెళ్ళేటట్టుగా ఎక్స్ట్రా వచ్చేటట్టుగా తీసుకున్నాను అనమాట. ఈ విధంగా క్యాన్వాస్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. ముందు మార్కింగ్ చేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసేసి ఇది మీ ఇలా టూ పీసెస్ కదండి, అటు సైడ్ టూ పీసెస్, ఇటు సైడ్ టూ పీసెస్, మిడిల్లో వన్ పీసు, ఇలా అయితే ఫైవ్ పీసెస్ తీసుకోవాలి. ఈ విధంగా ఫైవ్ పీసెస్ తీసుకొని దీన్ని ఇదిగోండి ఇలా మళ్ళీ లైనింగ్ మీద సేమ్ బ్లౌజ్లో కలర్ లైనింగ్ ఉంది కదా, లైనింగ్ తీసుకున్నాను. దీనికైతే అటాచ్ చేశాను అనమాట. ఈ విధంగా ఇటువైపు ఇది కరెక్ట్గా రావాలి, ఈ సైడ్ కరెక్ట్గా కట్ చేశాను. ఇలా అయితే మొత్తం అన్ని పీసెస్ తీసుకోవాలండి. వీడియో అయితే పూర్తిగా చూపిస్తే చాలా టైం పడుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా అయితే ఇలా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ దాన్ని అయితే స్కిప్ చేస్తూ వీడియో అయితే చేశాను. చూడండి, ఇలా అయితే మనం ఫైవ్ పీసెస్ని ఈ విధంగా లైనింగ్ అటాచ్ చేసుకునేలాగా ఇలా అయితే తీసుకోవాలి. ఈ మిడిల్లోకి వచ్చి ఒకటే వస్తుందండి. ఇలా ఇది దీన్ని ఈ క్యాన్వాసు లైనింగ్ ఈ రెండింటిని ఈ ఐరన్తో అయితే ఐరన్ చేసి ఈ విధంగా అటాచ్ చేసేసుకోవాలి. ఈ పీసెస్ చూడండి, ఈ క్రాస్ కరువు అనేది రెండు పక్క పక్క వచ్చేలాగా ఇలా ఆపోజిట్లో ఇలా వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకుంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు ప్రాబ్లం రాకుండా చక్కగా కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా అయితే పెట్టేసుకోవడానికి ఇది ఇలా ఈ విధంగా అయితే కట్ చేసుకొని ఇలా లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇదిగోండి శారీలో బార్డర్. ఈ బార్డర్ ఉందని చెప్పి నాకు ఈ ఐడియా వచ్చింది. బార్డర్ వేస్ట్ అయిపోతుంది, ఇది సైజు కొంచెం తక్కువ సైజు అనమాట. హ్యాండ్ లూజ్ వచ్చి ten inches, arm hole loose వచ్చి ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చింది కాబట్టి తక్కువ వచ్చింది, క్లాత్ ఎక్కువ ఉంది. ఇది ఈ బోర్డర్ వేస్ట్ చేయకుండా చక్కగా నీట్గా ఏదన్నా డిజైన్ చేస్తే బాగుంటుందని చెప్పి నేనైతే ఈ మోడల్ స్టిచ్ చేశాను. ఇలా అయితే మనం ఈ క్లాత్ పీసెస్ అన్నీ కూడా ఈ దీనికి మళ్ళీ అటాచ్ చేసుకోవాలి. అంటే దీని ఐరన్తో అయితే చేయలేదు, పైపింగ్ వేసాను చూడండి. ఇలా మళ్ళీ శా సేమ్ బ్లౌజ్ పీసు అంటే శారీ సేమ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఇలా బోర్డర్ టూ సైడ్స్ వచ్చింది, ఒకటి హ్యాండ్కి వేసి ఒకటైతే ఇలా మోడల్ స్టిచ్ చేశాను. ఇలా క్రాస్కి అయితే ఇదిగోండి మిగిలిన ముక్కనైతే క్రాస్గా తీసేసుకున్నాను. ఇవి తీసుకుని ఇప్పుడు ఈ బోర్డర్కి లైనింగ్ రెండు అటాచ్ చేసి ఇదిగోండి ఈ విధంగా అయితే ఇలా అటాచ్ చేసేసేయాలి. ఇవి మొత్తం అయితే స్టిచ్చింగ్ చూపించట్లేదు, సింపుల్గా అయితే రెండు వరకు చూపిస్తానండి. టూ పీసెస్ ఎలా స్టిచ్ చేయాలో ఇలా అయితే మొత్తం అంతా మనం ఈ లైన్ ఈ పీసెస్ని బోర్డర్కి అటాచ్ చేసేయాలి. ఇలా అటాచ్ చేసి ఇటువైపు కరెక్ట్గా అయితే కటింగ్ చేసేసుకోవాలి. చుట్టూ కూడా కట్ చేసేసుకోవచ్చండి, ఎందుకంటే ఖర్చు ఎక్స్ట్రా పెట్టేసి నేను కటింగ్ చేశాను కాబట్టి మనకి దీనికైతే ప్రాబ్లం ఏం లేదు, ఇలా కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఇటు సైడ్ మాత్రం కరెక్ట్గా కట్ చేయాలి, ఇటువైపే పైపింగ్ వేసేది. ఇది బ్లౌజ్లో పీసి మిగిలిన ముక్క తీసాను కదండి ఎక్స్ట్రా. ఈ క్రాస్గా తీసుకోవటం, ఇదే పైపింగ్ వేయటం వలన కూడా మ్యాచింగ్ అంతా కూడా బాగుండేసరికి ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మనకి క్లాత్ అనేది ఉంటే ఈ విధంగా అయితే మనం స్టిచ్ చేసుకోవచ్చండి. మోడల్స్ చక్కగా కొంచెం మనం చిన్న చిన్నగా పొరపాట్లు అంటే పైపింగ్ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినా అలాంటి ప్రాబ్లమ్స్ అనేవి కనిపించకుండా ఉంటుందన్నమాట. చూడండి ఈ విధంగా అయితే దీన్ని ఇలా క్రాస్గా తీసాను కదా క్లాత్, ఈ క్రాస్ ముక్కని ఇలా అటాచ్ చేసేసి సైడ్కి ఇలా అంచు వార స్టిచ్చింగ్ వేసేసుకొని లోపల కత్తిరితో కట్టి కటింగ్స్ అయితే పెట్టేసేసి దీన్ని ఇలా ఫోల్డ్ చేసి చూడండి సన్నగా, బాగా సన్నగా ఏం కాదు, ఆ పాదం ఖర్చు ఎంత అయితే ఉంచామో మనం ఉంచానో ఆ ఖర్చు వరకు ఫోల్డ్ చేసి దీన్ని ఇలా స్టిచ్ వేసేస్తున్నాను. మళ్ళీ ఫోల్డ్ చేసిన పైపింగ్ మీదే వేయకుండా పక్కన పైపింగ్ పక్కనే వచ్చేలాగా స్టిచ్చింగ్ వేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా కూడా ఇలా స్టిచ్చింగ్ నీట్గా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో లైక్ చేయండి. ఇదిగోండి ఈ విధంగా అయితే మొత్తం ఇలా రెడీ చేసుకోవాలి. ఈ తీసుకున్న పీసెస్ అన్నీ కూడా ఇలా అయితే స్టిచ్చింగ్ వేసేసుకొని పైపింగ్ వేసుకోవాలి. మళ్ళీ ఇంకొకటి అయితే చూపిస్తాను చూడండి. ఇలా దీన్ని అయితే అటాచ్ చేసి స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఇదిగోండి సేమ్ ఈ క్రాస్ ముక్క తీసుకొని ఇదైతే ముందు పెట్టేసేసి కిందనే పై క్రాస్ బెల్ట్ కింద పెట్టేసేసి దీని మీద ఇలా పైపింగ్కి, ఇది పైపింగ్కేనండి, సేమ్ ఈ విధంగా కూడా పైపింగ్ వేసుకోవచ్చు. ఇలా పాదం వార ఖర్చు ఉంచి ఇలా అయితే అటాచ్ చేసేయాలి, స్టిచ్చింగ్ వేసేయాలి. ఇప్పుడు ఇక్కడైతే కత్తిరితో కటింగ్స్ పెట్టేసేసి ఇప్పుడు దీన్ని కూడా సేమ్ అదే విధంగా అయితే ఫోల్డ్ చేసి పైపింగ్ ఇలా స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా వారే స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మనం ఫస్ట్ ఎంత ఫోల్డ్ చేస్తామో సేమ్ చివరి వరకు కూడా అంతే ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ వేసుకుంటే పైపింగ్ నీట్గా వస్తుంది. ఇలా అయితే మొత్తం మళ్ళీ పైపింగ్ వార పై పైపింగ్ మీద పడకుండా స్టిచ్ వేసుకోవాలండి. ఫ్రెండ్స్, గివ్ అవే ఇస్తానని చెప్పాను కదండి, అదైతే అదే లక్కీ డ్రా గిఫ్ట్ ఇస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ వాచ్ చేస్తూ దాని కామెంట్స్, లైక్స్, కామెంట్స్ పెట్టకపోయినా కనీసం లైక్ చేసి దానికైతే దాన్ని అయితే స్క్రీన్ షాట్ చేసి నాకు వాట్సాప్ చేయండి. ఓకేనండి, నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, వాట్సాప్ నెంబరు. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే ఈ అన్ని నేమ్స్ నేను రాసుకుని దానికి అవి అయితే లక్కీ డ్రా తీసి తర్వాత నేను ఎవరు అయితే త్రీ నేమ్స్ వస్తాయో వాళ్ళకి గిఫ్ట్ అయితే పంపిస్తానండి. ఇది చూసారుగా, ఇదిగోండి, ఇది మిడిల్లోకి మధ్యలో వచ్చిన క్లాత్ పీసు. దీనికి కూడా సేమ్ పైపింగ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ ఇక్కడ తిప్పేటప్పుడు మనం క్లాత్ని కొంచెం ఫోల్డ్ చేసి పక్కకు తిప్పాలి. ఈ విధంగా తిప్పేసేసి దీన్ని అయితే మళ్ళీ పైపింగ్ వేసుకోవాలి. కత్తిరితో అయితే కటింగ్స్ పెట్టాలండి, పైపింగ్ నీట్గా తిరుగుతుంది. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి మన వీడియోస్ని. షేర్ చేస్తే వాళ్ళు ఎవరైనా టైలర్స్ కొత్తగా నేర్చుకున్న ఈ మోడల్స్ కావాలని స్టిచ్ చేసుకుంటూ ఉంటారు కదా, చూస్తారు కాబట్టి ఈ వారికి కూడా షేర్ చేశారనుకోండి ఉపయోగపడతాయి వీడియోస్. కాబట్టి తర్వాత వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మన లక్కీ డ్రాలో పాలు పొందుతారు. ఓకేనండి, మీకు నచ్చితే కనుక షేర్ చేయండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకేనండి. ఇదిగోండి ఈ విధంగా అయితే అన్ని పైపింగ్ వేసేసాను. ఇప్పుడు దీన్ని లైనింగ్ ఉంది, ఈ పైపింగ్ వేసిన క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ ఇలా పైకి లేవకుండా ఈ ఇదిగోండి ఇలా స్టిచ్ చేశాను. ఇది కనపడుతుంది స్టిచ్చింగ్ కాబట్టి వీటికి ఏం చేస్తున్నానంటే ఇలా లైనింగ్ మీద ఒరిజినల్ పీస్ పక్కకు పెట్టేసేసి లైనింగ్ మీద ఇలా స్టిచ్చింగ్ వేస్తున్నాను. అది బొటిక్లో అనుకోండి ఈ లోడ్ పైపింగ్ వేసి ఇంకా ఫినిషింగ్ అనేది ఇంకా నీట్గా కుడతారు. ఈ మనకేముందంటే ఇంట్లోనే కాబట్టి మన కస్టమర్స్ కూడా అంత పేచీ పెట్టే కస్టమర్స్ అయితే కాదు కాబట్టి నేనైతే ఇలా స్టిచ్ చేసేస్తున్నాను. షాప్లో బొటిక్లో అయితే ఇంకా లోడ్ పైపింగ్ వేసి నీట్గా స్టిచ్చింగ్ చేస్తారు. ఓకేనండి. ఇప్పుడైతే ఇది main fabric body part back part తీసుకొని దీన్ని ఈ లైనింగ్ని ఈ రెండింటిని అటాచ్ చేయాలి, జాయింట్ చేసేయాలన్నమాట. ఇదిగోండి ఇలా అయితే నెక్ అంతా స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. క్లాత్ కరెక్ట్గా నెక్ దగ్గర వచ్చేలాగా చూసుకొని అటాచ్ చేయాలండి. ఇలా జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు లోపల పీసు ఖర్చు అంతా కటింగ్ చేసేసేయాలి. ఇలా అయితే కత్తిరితో కటింగ్స్ పెడితేనే మనకి క్లాత్ అనేది ఈ రివర్స్ వేసుకొని దీన్ని పైన మళ్ళీ స్టిచ్చింగ్ వేసుకోవాలి. నీట్గా తిరుగుతుంది. కత్తిరితో కటింగ్ పెట్టేసేస్తే నీట్గా ఇదైతే ఇలా ఫోల్డ్ అవుతుంది అనమాట. ఇలా అయితే రఫ్ చేసుకుని రెండు సమాన అడ్జస్ట్ కరెక్ట్గా సమానంగా వచ్చేలాగా ఈ చూడండి. ఇప్పుడు దీని మీద స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా పైన నీట్గా అయితే వార అంచు వార వేసుకోవాలండి, స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది లైనింగ్ మొత్తం అటాచ్ చేసేయాలి. ఇలా అయితే మొత్తం అటాచ్ చేసిన తర్వాత మిగిలిన ఖర్చు అంతా కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇదిగోనండి, ఫస్ట్ వేసాను పైపింగ్ వేసాం కదా క్లాత్ పీసెస్ బోర్డర్ని బోర్డర్ తీసుకొని ఇదిగోండి ఇలా అయితే పెట్టేసేసి ఇది కింద లైనింగు ఈ ఖర్చు అంతా కనిపించకుండా ఉండడం కోసమని కింద అయితే క్లాత్ వేస్తున్నాను. ఇది ఎలా అయితే వేసేసి అంచనాగా వేసేసానండి. ఇది కిందకు ఉంటుంది, పైకి అయితే కనిపించదు కాబట్టి ఇలా దీన్ని స్టిచ్ వేసేసుకొని దీన్ని ఫోల్డ్ చేసి రివర్స్ వేసేస్తాను. ఇలా అయితే అటాచ్ చేసేసుకొని క్లాత్ని స్టిఫ్గా ఉండడం కోసం, తర్వాత దానికి సపోర్ట్ కోసం ఈ ఈ పీసెస్కి సపోర్ట్కి సపోర్టింగ్గా ఉండడం కోసం అయితే ఇలా అయితే క్లాత్ని నేను రెడీ చేస్తున్నాను. చెప్పాను కదండి, ఇదైతే నేను ఇంతవరకు ఈ మోడల్ అయితే ఎప్పుడు స్టిచ్ చేయలేదు, ఇలా ట్రై చేశాను. ఇదైతే ఎలా ఉందో మాత్రం మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎలా వచ్చింది అనేది, బాగుందా లేదా, ఏదైనా సరే ఏదైనా పర్లేదు, మీరు ఎలా ఉందనేది మాత్రం చెప్పండి నాకు. ఓకేనండి. ఇదిగోండి ఇలా ఇప్పుడు వేసుకున్న తర్వాత ఇది ఈ ఈ క్లాత్ని ఇలా పెట్టేసేసి ఈ క్లాత్ తీసుకున్న రెడీ చేసిన పైపింగ్ పీసెస్ బోర్డర్ పీసెస్ ఉన్నాయి కదా, ఇవి ఈ విధంగా ఫస్ట్ మిడిల్లో పెట్టేసేసి నేను ఎలా అయితే అనుకుని కట్ చేశానో ఆ విధంగా ఇలా అయితే పెట్టేస్తున్నాను చూడండి. ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా ఒకదాని మీద ఒకటి, ఒకదాని పక్కన ఒకటి కాకుండా ఇలా ఒకదాని మీద ఒకటి వచ్చేలాగా పెట్టేసేసి ఇప్పుడు దీన్ని స్టిచ్చింగ్ వేసేసుకోవాలి. ఇలా అటాచ్ చేసేయాలి. ఈ పీసెస్ పక్కకి వెళ్ళిపోకుండా నీట్గా పైపింగ్ పక్కన స్టిచ్చింగ్ వచ్చేలాగా వేసేసుకోవాలి. వీటిని జాయింట్ చే అటాచ్ చేయాలన్నమాట. ఈ విధంగా అటాచ్ చేసేసేయాలి. ఇలా మొత్తం అన్ని పైపింగ్ వారు మొత్తం అన్నిటికీ కూడా వేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం స్టిచ్చింగ్ వేసేసేయాలి. ఇలా స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఇప్పుడు మనం ఈ బ్యాక్ పార్ట్ తీసుకొని దీనికి దీని మీద పెట్టేసేసి అటాచ్ చేసేయాలి. ఇదిగోండి ఈ విధంగా కరెక్ట్గా వేసేసి అడ్జస్ట్లు కరెక్ట్గా వచ్చేలాగా నెక్ డీప్ ఎంత ఉందో కూడా చూసుకొని దానిని బట్టి మనం దీన్ని అటాచ్ చేయాలండి. ఇలా ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసేసి నెక్ డీప్ చూసుకోవాలండి.
నెక్ నైన్ ఇంచెస్ పెడుతున్నాను ఇక్కడికి. మిడిల్లోకి వచ్చేసరికి టెన్ ఇంచెస్ వస్తుంది. ఇది కొంచెం వెడల్పు వస్తుంది కాబట్టి నైన్ ఇంచెస్, అంటే యాక్చువల్గా కస్టమర్కి టెన్ ఇంచెస్ ఇది. మధ్యలోకి వచ్చేసరికి టెన్ ఇంచెస్ వస్తుంది, సైడ్కి వచ్చేసరికి నైన్ ఇంచెస్ పెడుతున్నాను. ఈ విధంగా దీన్ని అయితే అటాచ్ చేసేసుకోవాలి. ఇలా స్టిచ్చింగ్ వేసేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే ఫ్రంట్ పార్ట్స్ మొత్తం హ్యాండ్స్ అంతా జాయింట్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే చూపిస్తానండి. ఈ లోపల ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు అంతా కట్ చేసేసుకొని మన దగ్గర ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసుకుంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. చూసారు ఇప్పుడు లోపల ఖర్చు ఖర్చు ఏమీ కనిపించట్లేదు. అది బోటిక్లో లోడ్ పైపింగ్ వేసినట్టు కూడా వేసే వేసే పని ఏమి లేకుండా చక్కగా నీట్గానే వచ్చేసింది కదా. ఈ విధంగా అయితే మనం సింపుల్గా ఇలా కొత్తగా నేర్చుకుంటూ ఉంటే కనుక ఇలాంటి చిన్న చిన్న మోడల్స్ ట్రై చేయొచ్చు. ఓకేనండి. ఇలా నేర్చుకునేవారు మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరు ఉంటే వారికి కూడా షేర్ చేయండి. ఇదిగోండి, ఇప్పుడు గోల్డ్ కలరు లేస్ తీసుకున్నాను. ఇది సేమ్ బార్డర్ కలర్ కలిసేటట్టుగా చూసి ఆ లేస్ తీసుకొని గోల్డ్ లేసు ఇదిగోండి నెక్ మీద స్టిచ్చింగ్ వేసేస్తున్నాను. నెక్కి అటాచ్ చేసేయాలి ఈ విధంగా. ఇప్పుడు కింద వచ్చేసరికి ఇదిగోండి ఇక్కడ కొద్దిగా గ్యాప్ ఇచ్చాను నేను పక్కకి, అంటే పైపింగ్ వేసినట్టుగా మనం ముందు వేసిన పీసెస్కి పైపింగ్ ఎలా వేసామో అలాగే ఈ ఈ లేస్ పక్కన కూడా పైపింగ్ వచ్చినట్టుగా కొంచెం గ్యాప్ ఇచ్చి అదిగోండి ఈ విధంగా స్టిచ్చింగ్ వేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కూడా నెక్ చుట్టూ స్టిచ్చింగ్ దీన్ని లేస్ని అటాచ్ చేసేసుకోవాలి. దీనికి పైపింగ్ కూడా వేసుకోవచ్చండి, కానీ ఇలా తిప్పేసేసి నెక్కుకి ఈ క్లాత్ అనేది కొంచెం బాగా మెత్తగా ఇదిగా ఉంది, సిల్క్ కదా ఈ క్లాత్, కాబట్టి దీనికి మళ్ళీ క్యాన్వాస్ వేయాలి, అంత హెవీగా ఎందుకులే అని చెప్పి నేను లేస్ తీసుకున్నానండి. లేస్ కూడా బాగుంది, మ్యాచ్ అవుతుందని చెప్పి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ వేసాను. లేస్ వేసేసి స్టిచ్ చేసేసాను. ఇలా కూడా లుక్ బాగుంది అనుకుంటేనే లేస్ వాడాలండి, లేకపోతే లేస్ ఎక్కువగా యూజ్ చేయకూడదు. మనకి బొటిక్ స్టైల్ ఫినిషింగ్ రావాలి అంటే కనుక ఎక్కువ పైపింగ్ వేసుకుంటేనే చాలా బాగుంటాయి. ఇది ఈ దీనికి గోల్డ్ ఈ లేసు కరెక్ట్గా కలిసింది, సెట్ అయింది. కొంచెం హెవీగా మోడల్ కూడా బాగుంది, లేసు బాగుందని చెప్పి నేను దీనికి వేశాను. ఇది మీ చాయిస్, పైపింగ్ అయితే పైపింగ్ వేసుకోవచ్చు. ఫైనల్గా అయితే బ్లౌజు ఇదిగోండి స్టిచ్చింగ్ అయిపోయింది. చూడండి ఎలా వచ్చిందో మీరు కూడా చూసి ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ వేసుకోవచ్చు సింపుల్గా. మోడల్ అయితే నేను ఈరోజు అయితే ఈ మోడల్ స్టిచ్ చేశానండి. ఇంకో బ్లౌజ్ అయితే కటింగ్ చేశాను, ఇంతే అయింది వర్క్ ఈరోజు అయితే. ఓకేనండి, ఇదైతే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.